సభాధ్యక్షులు కొండి మల్లారెడ్డి గారు, వేదిక మీద ఉన్న ఆత్మీయ మిత్రులు, సభలో ఆసీనులైన అంతే ఆత్మీయమైన మిత్రులు, మీకందరికీ నమస్కారం. ముఖ్య అతిథి అంటే ఏదో ఒక ఆనవాయితీ ఉంది కదా, చివరిలో మాట్లాడాలి. అయితే ఈ తెరవే మహాసభలల్లా అది అయ్యే పని కాదు. ఎప్పుడో 2001 2 సరిగ్గా జ్ఞాపకం లేదు.
2001.
మొట్టమొదటి సభలో నేను ప్రసంగించినప్పుడు అప్పుడు హైకోర్టులో, ఆంధ్రప్రదేశ్ అప్పటి హైకోర్టులో న్యాయమూర్తిగా ఉన్నాను. అప్పటికి ఉన్నటువంటి వాతావరణం ఎట్లా ఉండిందంటే, ఇప్పుడంటే పదవీ విరమణ చేసిన ఆ సమావేశం తర్వాత నేను ఎందుకో చీఫ్ జస్టిస్ గారు మిమ్మల్ని చూస్తామంటున్నారు అంటే పోయినా. ఏంటి బ్రదర్ ఈ ప్రసంగం ఏదో చూసిన పత్రికల్లో వచ్చింది, ఎవరో ఎవరో ఏదో రాస్తుంటారు కదా, ఏంటి ఎందుకు ఈ కాంట్రవర్సీ అంటే ఏమన్నా నేరం చేసిందా అని. ఒకవేళ తెలంగాణ రచయితల వేదిక ఆహ్వానం మేరకు ఆ సమావేశంలో పాల్గొని నాకు తెలిసినటువంటి విషయాలు రెండేమన్నా మాట్లాడితే అది నేరపూరితం అనేటువంటి సంగతి నాకు ఇప్పుడే మీరు అడిగితేనే తెలుస్తుంది. అంటే అది అంతెందుకులే అని ఎవడో ఏదో రాస్తుంటాడు కదా, అది నా ముందనే తీసి చెప్పేసి ప్రదేశం.
ఆ తర్వాత ఎప్పుడో ఒకటి రెండు, రెండో మూడో నాలుగో ఐదో తప్ప ప్రతి సమావేశంలో ఏదో ఒక తీరుగా పాల్గొనడం జరిగింది. ఈ విషయం ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే తెలంగాణ రచయితల వేదికతో ఉన్నటువంటి అనుబంధం, ఆత్మీయమైనటువంటి సంబంధం. ఇప్పుడు ఎందుకు ఇంతకుముందు దాకా ముసుగుంది తీసేసారు ఏమిటి అంటే, అమ్మ పేరు మీద అందరినీ శాసిస్తుంటాడు అందెశ్రీ. నిప్పుల వాగు మీరే ఆవిష్కరించాలని నా దగ్గరకు వచ్చాడు. ఆ నిప్పుల వాగేంది, పేరు చూస్తేనే భయం అవుతుంది, నేను వచ్చి ఆవిష్కరించడం ఏమిటి? లేదు లేదు మీరే రావాలి. అప్పుడు కూడా ముసుగేసుకొని పోయినా. అప్పుడు చెప్పిన, మరి ఆ నిప్పుల వాగు ప్రవహించాలంటే నేను ముసుగు తీయాలి కదా. అప్పుడు మాట్లాడుతూ ఒక మాట చెప్పిన. ఇప్పుడు ఎవరో మిత్రుడు జ్ఞాపకం రావటం సమావేశం, సార్ మీరు ఏదో ఒక మాట మాట్లాడారు, అది నాకు జ్ఞాపకం రావటం లేదు అంటే ఆయన అడిగినప్పుడు నాకు జ్ఞాపకం రాలేదు, ఈయనను చూసినాక జ్ఞాపకం వచ్చింది. ఏమిటంటే నేను అన్నమాట, ఎన్నో రాగాలు ఉన్నాయి సంగీతంలో, ఈ రాగదర్బారీ రాగం ఎందుకున్నారు, ఎందుకు ఎంచుకున్నారు తెలంగాణ రచయితలు? దానికి మన మాస్టర్ ఉన్నాడు కదా జగన్నాథ్, అదంతా ఏదో తాలూకు సంబంధించి సార్, తాలు పోయింది ఇప్పుడు ఉన్నాయని గట్టి గింజలు అని ఏదో చెప్తుంది. నేను దాంట్లో బోదలుచుకోలేదు, గట్టి గింజలు ఏమిటి, తాళేమిటి, ఏం జరిగింది. అయితే నాకు ఒకటి ఏమనిపించిందంటే, 34 విషయాలు రాసిండు తెలంగాణ రచయితల వేదిక చేసినటువంటి మంచి పనులు, ఉత్తమోత్తమైనటువంటి పనులు. అయితే కింద ఎక్కడనో ఒక చోట చెయ్యకూడనివి ఏమన్నా చేసిండ్రా తెలంగాణ రచయితలు అని రాస్తే కూడా బాగుండేది. అప్పుడు ఈ గట్టి గింజలు తాలు గింజల పంచాయతీ తేలిపోతుంది. రెండవది, చెయ్యాల్సిందేమన్నా ఉందా? రెండే విషయాలు ప్రస్తావిస్తా, చాలా తక్కువ సమయంలో ముగించేటువంటి ప్రయత్నం చేస్తా. ఎందుకొరకంటే ఏదో తీర్పులు రాసిన ఆ విధంగా అంటే నా ఆత్మసంతృప్తి కొరకు నేను కూడా ఒక రచయితనే తెలంగాణ నుంచి అని చెప్పుకోవడానికి తెలంగాణ నుంచి ఢిల్లీ వరకు పోయి ఏదో రచన చేసిన. సాహిత్యం పట్ల అవగాహన, సాహితీవేత్తల పట్ల గౌరవం, నేర్చుకోవాలనేటువంటి తపన, అది తప్ప సాహిత్యంతో పెద్దగా సంబంధం లేదు. అదొక కారణం తక్కువ సమయం మాట్లాడతానని చెప్పడానికి. ఎందుకంటే ఎంతసేపు ఎక్కువ మాట్లాడితే మనం మన అజ్ఞానాన్ని అంత ప్రదర్శించుకుంటాం. ఎందుకు నా అజ్ఞానాన్ని మీ ముందర ప్రదర్శించుకోవాలి? ఏదో నా గురించి మీకు అందరికీ మంచి అభిప్రాయం ఏముంది, ఈ అభిప్రాయంతో ఏదో నాలుగు మాటలు చెప్పేసి బయటికి వెళ్ళిపోతే సార్ మంచివాడే. అయితే అందరికీ నాకు ఇవాళ ఒక కొత్త పంచాయతీ తెచ్చిపెట్టాడు. ఏంటంటే, అవును, తెలంగాణ రచయితల వేదిక, తెలంగాణ సమాజం, కళాకారులు, మీ అందరితో ఉన్నటువంటి అనుబంధం, తోచిన సలహాలు ఏమన్నా ఉంటే చెప్పడం, సాధ్యమైనంత ఏదైనా సహకారం చేయడం. కానీ నా పరిధిని విస్తరించి రాజకీయాల్లో కూడా అవసరం వచ్చినప్పుడు ఏదో కొంత తన సహకారం అందించిండని చెప్పి ఎందుకే నన్ను లాగుతున్నాను. రెండు విషయాలు.